స్టార్ట్
మళ్ళా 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 వదులుకుందాం లాస్ట్లో. ఎన్ని sarees అయినాయి అనుకుంటావు? 1 2 3 4 5 6. ఎవరికన్నా కావాలంటే చూపించు.
అయినా 5 నిమిషాలు అయిందా అని.
అవ్వాలా? నిమిషానికి రెండు చీరలు పెట్టుకున్నా అవి ఉన్నాయి. 22 నిమిషాలు ఇప్పుడు. ఓకే, ఇదో పట్టుకో. ఓకే, ఇది ఒక కలర్ అండి. చూడండి మొత్తం 4000 మేడం,
రేట్ ఇన్ ఇంగ్లీష్ 4000 అండి. 4500 rupees sarees కేవలం ఆఫర్ ప్రైస్లో, సంక్రాంతి ఆఫర్ ప్రైస్లో 4000 rupees all over India free shipping.
4000కి మాత్రమే. ఇదండి మేడం, ఇది చిన్న చిన్న వివింగ్ మొత్తం కూడా. ఎవరైనా దూరం నుంచి చూస్తే ఓకే, ఇది దూరం నుంచి చూస్తే గబకన ఇంత చిక్కగా ఇంత ఇదిగా ఉంది కాబట్టి ప్రింటింగ్ కాబట్టి ఏమో అనుకుంటారు.
ఇది లతా వీవింగ్ ఏదో అంటారా మేడం దీన్ని?
ఇది ప్రతి ఒక్కటి కూడా పాయల్ ప్రింట్ అనుకుంటారు.
బాయిల్ ప్రింట్ లాగా ఉంటుంది.
ప్రతి ఒక్కటి కూడా వీవింగే, కానీ చాలా చాలా స్మూత్గా ఉంటుంది saree. ఇదండి, మీరు ఎలా పెడితే అలా ఉండే saree. ఓకే, ఇదండి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ పళ్ళు.
అసలు పళ్ళు చూడండి అసలు ఎంత రిచ్గా ఉందో కాంట్రాస్ట్ అసలు.
ఇదండి మేడం పళ్ళు చూసుకోండి. ఓకే, ఫ్లవర్ థీమ్తో మొత్తం కూడా అసలు సూపర్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇదండి ఇక్కడ నుంచి పళ్ళుకు ఇక్కడికి టజల్స్కి వచ్చి ఆ తర్వాత బ్లౌజ్కి వచ్చింది. టజల్స్ చూడండి ఎంత మెత్తగా ఇక్కడ ఇదిగా ఉందో. మీరు బ్లౌజ్ కట్ చేయడం ఆలస్యం, అదే దానికే అదే వచ్చేస్తాయి పోగులు, మీరు పోగులు తీయక్కర్లా. ఓకే చూడండి, 4500 అమ్మిన saree ఇప్పుడు 4000 మాత్రమే ఇస్తున్నామండి. ఆఫ్ మిక్సింగ్ కంచిపట్టు saree.
ఇది బేబీ పింక్ లాగా ఉందండి,
Baby pink, royal blue.
Royal blue. ఇది యాక్చువల్లీ డిసెంబర్ అనేవాళ్ళము, కానీ డిసెంబర్ ఇంత లైట్గా ఉండదు, కొంచెం డార్క్ ఉంటుంది. ఇది బేబీ పింక్ లాగానే ఉంది. ఇది చాలా రేర్ కలర్.
ఓకే, ఇదండి పళ్ళు చూసుకోండి, నిండు రాయల్ బ్లూ అండ్ బాగా మంచి గోల్డెన్ జెరీతో వీవింగ్ ఇచ్చారండి నిండుగా. 4500 saree ఈరోజు ఆఫర్ ప్రైస్లో 4000కే ఇస్తున్నామండి. 4000 with free shipping all over India. Okay, ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇదండి. ఓకే, చూసుకున్నారు కదా కలర్స్. నేను ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక్కొక్కటి వేస్తున్నాను, ఒకసారి చూసుకోండి colours. Okay, 4500 saree, just 4000 with free shipping. ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్స్ అన్ని కలర్స్ వేసేస్తున్నాను, అన్ని కలర్స్ అయిపోయినాయి చూపించడం, అన్ని కలర్స్ వేస్తున్నాను. ఓకే, ఇవండి ఉన్న కలర్స్ వరకు ఇవి. ఓకేనా? మీకు దీంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని WhatsAppకి వచ్చేయండి. ఓకే, 4500 saree ఇప్పుడు 4000కే ఇచ్చేస్తున్నామండి. కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, చక్రి హైలైట్ వదిలేసే. ఓకే, అయ్యింది, టైం అయింది. మళ్ళీ ఒక నిమిషం ఎన్నికి పోతుంది.